ఇంకోటి రామలల్లా రామలల్లా అంటున్నారు, దాని అర్థం ఏంటండి?
లల్లా అనేటువంటి పదము చిన్న బాలుడు, శిశువు అని, అంటే పాలుగారే బుగ్గలు ఉన్నటువంటి మిసిముసి నవ్వులు నవ్వుతున్నటువంటి రాముడు, అమాయకపు బాలుడు అని ఒక అర్థం ఉంది. లల్లా అనే దగ్గర వాళ్ళు అది నార్త్ పదం అండి, రామ్ లల్లా రామ్ లల్లా అని. ఇందాక నేను ఒక మాట మీకు చెప్పాను, మూడు కాలమానాలు తీసుకున్నాను, సౌరమానం, చాంద్రమానం. ఇప్పుడు సౌరమానం నిజంగా వాళ్ళు అన్నట్టు సౌరమానం యాక్సెప్ట్ చేస్తే అంటే దక్షిణ భారతదేశంతో రాముడికి సంబంధం లేదా? అంటే ఇక్కడ రామభద్రయ్య రామచంద్రుడు అంటాం మనం, అక్కడ రామ్లల్లా అన్నారు. సో బాలకుడైన రాముడు, యవ్వనవంతుడైన రాముడు. సో ఇక్కడ ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు, సాక్షాత్ శ్రీరామ్ ప్రభు అంటే ఏ గొడవ లేదు. ఈ రామ్ లల్లా అనడం వల్ల ఇటువంటి కాంట్రవర్షన్స్ కూడా లేస్తాయి. లల్లా అనే పదం ఏదైతే ఉందో ఇది యాక్చువల్గా గుజరాత్, మహారాష్ట్ర, అట్లాగే లక్నో ప్రాంతాల్లో కూడా వాడుకలో ఉన్నట్టుగా నాకు తెలిసిన వరకు.
కానీ అలా
అంటే
కానీ మనకి నార్త్కే చెందింది అన్న ఫీలింగ్ రాకుండా మొత్తం యావత్ భారతదేశం నుంచి డొనేషన్స్ కలెక్ట్ చేయడం కానీ, అంటే కానీ డొనేషన్స్ కలెక్ట్ చేయడం కానీ రకరకాల ద్వారాలు కలెక్ట్ చేయడం కానీ ఎక్కడా చూపించలేదు కదా.
శ్రీరామ్ ప్రభు అంటే ఏ గొడవ లేదు కదమ్మా, చేశారు కదా. ఇప్పుడు అంటే అసలే మోడీ గారికి ఒక అపప్రదం ఉంది, వీరికి నార్త్ భారతదేశం మీదనే ప్రేమ ఎక్కువ, దక్షిణ భారతం మీద చిన్న చూపు ఉంది అని. ఇప్పుడు ఇటువంటి పనుల వల్ల అది కూడా అవుతున్నట్టే అవుతున్నా. ఇప్పుడు బార్హస్పత్యమాన కాలం, సౌరమాన కాలం రెండు కూడా ఎక్కువ భాగం నార్త్లోనే ఆచరిస్తారు, బార్హస్పత్యం ఎక్కువ. సౌరమానాన్ని దక్షిణ ప్రాంతంలో కనుక ఇల్లు కూడా ఆచరిస్తారు ఎవరు, తమిళనాడు ప్రాంతంలో. కానీ ఎక్కువ చాంద్రమానం ఉంది. ఈ చాంద్రమానానికి విలువ ఇన్నట్టే కదా. ఇప్పుడు నువ్వు అయ్యో అమరావతికి ఫండ్స్ ఇవ్వలేదని అసలు ఆంధ్రులు బాధపడుతున్న సందర్భంలో ఇటువంటి అభిప్రాయం కూడా వచ్చినట్టే కదా.
కానీ ఇప్పుడు మన సౌత్లో ఉన్న తమిళనాడుకి మనకి సూర్యమాన చంద్రమాన డిఫరెన్సెస్ ఉన్నాయి కదండి. అంటే అమావాస్య మనం చెడు కింద అనుకుని భావిస్తాం, అంటే మన సౌత్లోనే ఇన్ని డిఫరెన్సెస్.
ఏం లేదు లేదు లేదు, అది భావిస్తాము, వాళ్ళు శుభం కింద భావిస్తారు. ఎందుకు భావిస్తారు అనేది కూడా మనం చూడాలి. అమావాస్యని సౌత్లో ఎందుకు అంత గొప్పగా భావిస్తున్నారు అంటే వారు సూర్యుడిని ఆదర్శంగా తీసుకున్నారు. సూర్యుడిని ఆదర్శంగా తీసుకున్నప్పుడు సూర్యుడిలో పితృమండలం అంటే తల్లిదండ్రులు ఉంటారు. మనకు మంత్రాలు స్టార్ట్ అయిందే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ. కాబట్టి సూర్యుడిని ప్రామాణికంగా తీసుకున్నప్పుడు సూర్య ప్రామాణికంగా వెళుతున్న విషయాలు కాబట్టి, సూర్యుడిని ఆధారంగా చేసుకుని చెప్పిన కాలచక్రం కాబట్టి వాళ్ళు సూర్యుడిని ప్రధానంగా చూసి, మనకిప్పుడు ఇక్కడ జ్యోతిష్యంలో మనకి లగ్నంలో సూర్యుడున్నా ఏడవ ఇంట్లో సూర్యుడున్నా పాపత్వం కింద భావిస్తాం. కానీ సౌత్ వాళ్ళు ఏడో ఇంట్లో సూర్యుడు, లగ్నంలో సూర్యుడు ఉంటే చాలా గొప్పగా మంచి జాతకుడి కింద భావిస్తారు. కాబట్టి వాళ్ళు చూసే భావంలో తప్పు లేదు, ఆచరించే భావంలో మనం తప్పు పడుతున్నామని నేనంట. మనం పౌర్ణమిని నిండు పౌర్ణమి అంటే మనకు ఎంతసేపటికి నెగిటివ్ని ఒప్పుకునే గుణం లేదు, గుణం లేదు.
చీకటిని
ఇప్పుడు ఎందుకు కుజదోషం ఉందనుకోండి, కుజదోషం గురించి మీరు తమిళనాడులోకి వెళితే కుజదోషం అబ్బాయికి ఉంటే అరటి చెట్టుతో అమ్మాయి, అరటి చెట్టుకు అమ్మాయిలాగా అలంకారం చేసి చీర కట్టి బుట్టలో పెట్టి అబ్బాయి తరపు వాళ్ళు అమ్మాయి తరపు వాళ్ళు కూర్చొని ఆట పట్టిస్తూ చాలా అద్భుతంగా కదలి వివాహం చేసి ఆ పిల్లవాడికి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తారు. ఇక్కడ అబ్బాయిని బాబు నువ్వు ఎవరన్నా చూస్తారని భయపడాల్సిన అవసరం లేదంటే కూడా, అబ్బే నేనేందండి అరటి చెట్టుకు పెళ్లి చేసుకోవడం ఏందండి, నా ఫ్రెండ్స్ అంతా నవ్వుతారండి అంటాడు. అంటే నువ్వు నెగిటివ్ని పాజిటివ్గా మార్చుకునే గుణం లేని బతుకులు బతుకుతున్నాం. నెగిటివ్ని పాజిటివ్గా చూసే గుణం ఎవరికి వస్తుందో వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారండి. కాబట్టి నెగిటివ్ని నెగిటివ్గా ఎప్పుడూ చూడకూడదు, పాజిటివ్గా చూడండి. ఇప్పుడు జరుగుతున్న అంశాలు కూడా వారు ఎందుకన్నారు అని పీఠాధిపతులను నిందించాల్సిన పని లేదు, వీరు ఎందుకు ఆచరించకుండా మొండిగా పోతున్నారని వీళ్ళని నిందించాల్సిన పని లేదు. ఏతావాత జరుగుతున్న కార్యక్రమం వాళ్ళు చెయ్యొద్దనలేదు, మేము రాము ఇటువంటి దానికి అన్నారు. అది కూడా ఎందుకన్నారు, మనం మీడియా ప్రతినిధులు వెళ్ళి వాళ్ళ ముందు మైకులు పెట్టారు. యథార్థంగా మీ పీఠం నుంచి వస్తున్నారా, మీ పీఠం నుంచి వస్తున్నారా, ఏ పీఠం నుంచి వస్తున్నారా అని తెలుసుకోవడానికి వెళితే మాకు ఆహ్వానం లేదు, మేము రావటం లేదని ఫస్ట్ మొదలుపెట్టారు. గౌరవప్రదంగా మౌనంగా ఉన్న వాళ్ళని మీడియా బాగా ఎదురుకు తెచ్చిందని నేను అంటాను.